హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఉగాది స్పెషల్గా ఈరోజు నేతి బొబ్బట్లను ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూడండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. మనకి 3 రోజులైనా కూడా మెత్తగానే ఉంటాయి, అసలు గట్టిపడవు. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? పిండి కలుపుకోవడానికి ఒక బౌల్ తీసుకుని కప్పున్నర వరకు మైదా వేసేసుకోవాలి. దీని ప్లేస్లో గోధుమ పిండి కూడా వాడుకోవచ్చు. తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు ఉప్పు వేసేసుకోవాలి. ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. తర్వాత ఇంకో స్పూన్ వరకు నెయ్యి కూడా వేసుకోవాలి. నేతి బొబ్బట్లు కాబట్టి నెయ్యి కూడా వేసుకుంటే టేస్టీగా ఉంటాయన్నమాట. చూడండి, ఈ విధంగా అయిన తర్వాత పిండి నెయ్యి నూనె బాగా కలిసిపోయిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ముద్దలా కలుపుకోవాలి. చపాతీ పిండి కన్నా లూజుగా కలుపుకోవాలి, టైట్గా ఉండకూడదు. లూజ్గా ఉంటే మనకి పిండి బాగా నానుతుంది.
ఇలా
కలిపేసుకున్న తర్వాత పైన ఒక పావు కప్పు వరకు నూనె వేసేసుకుని ఆ నూనెలో నానబెట్టుకోవాలి. ఒక గంట కనుక నాన్నట్లయితే కనుక మనకి ఎంత పలచగా కావాలంటే అంత పలచగా వస్తాయి. మనకి ప్రాసెస్ అంతా అయ్యేసరికి ఎలాగో గంట పడుతుంది కాబట్టి ఇది ఓ పక్కన పెట్టేసి ఉంచేసుకుందాము. ఇప్పుడు ఇంకో బౌల్ తీసేసుకుని ఒక కప్పు వరకు శనగపప్పు వేసుకుని ఒక 2 సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. సుమారుగా ఇది ఒక పావు కిలో శనగపప్పు ఉంటుంది. ఇప్పుడు నానబెట్టుకోవాలి. ఒక అరగంట నానిన తర్వాత ఇప్పుడు కుక్కర్లోకి వేసేసుకుని నీళ్ళతో పాటే ఇంకొక అరకప్పు వాటర్ వేసుకుని మనం పప్పును ఉడికించుకోవాలి. స్టవ్ పైన పెట్టేసుకుని ఒక 4-5 విజిల్స్ వేయించుకోవాలి. మంటని మీడియంలో పెట్టేసుకుని పప్పు మనకి బాగా ఉడికిపోతుంది. తర్వాత ఈ లోపు మనం బెల్లం కూడా రెడీ చేసుకుని పెట్టుకోవాలి. అచ్చు బెల్లం తీసుకుంటే కనుక టేస్టీగా ఉంటుంది, మంచిదే. అచ్చు బెల్లం అయితే కనుక ఇసుకది లేకుండా ఉంటుందన్నమాట. కప్పు శనగపప్పుకి కప్పు బెల్లం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పప్పు కూడా ఉడికిపోయింది. మనకి 10 నిమిషాలు అయిన తర్వాత చూసుకుంటే కనుక పప్పు కూడా చల్లారిపోయింది. విజిల్ అయిన తర్వాత ఒక పావు గంట 15 నిమిషాల తర్వాత ఇంకా వాటర్ ఏమీ లేకుండా ఉన్నది. ఇంకా మనం గ్రైండ్ చేసేసుకుంటామే. వాటర్ ఉంటే కనుక ఒక జాలిగట్లో వేసేసుకుని వాటర్ తీసేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకుని పప్పునంతా వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. దీంతో పాటే బెల్లం కూడా వేసుకుని గ్రైండ్ చేసేసుకుంటే మనకి త్వరగా అయిపోతుంది. ఈ పప్పునంతా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పైన ఒక మూకుడు పెట్టేసుకుని ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకుని ఈ పప్పు వేసేసుకోవాలి. ఈ పప్పు మిక్సర్ అంతా వేసేసుకుని దీనిలోనే బెల్లం కూడా తీసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. బెల్లం కరగడానికి టైం పడుతుంది, కొంచెం బాగా కలుపుకుంటూ బెల్లం కరిగించుకోవాలి. అదే మనం మిక్సీ చేసుకుంటే కనుక బెల్లం కూడా కొంచెం త్వరగా కరిగిపోయి త్వరగా అయిపోతుంది అన్నమాట. మనకి ఈ ప్రాసెస్ అంతా అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి మనం పిండే ముందు నానబెట్టుకుని ప్రాసెస్ మొదలు పెడితే కనుక బాగా నానుతుంది. ఇప్పుడు దీనిలోనే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పంచదార వేసుకోవాలి.
లాస్ట్లో వేసేసుకుని కొంచెం పాకం వచ్చే ముందు అలాగే ఇలాచీ పౌడరు ఒక స్పూన్ వరకు నెయ్యి కూడా వేసుకోవాలి. చూడండి, పాకం వచ్చేసింది. మనకి పానుకు అంటుకోకుండా కొంచెం టైట్గా అవుతే కనుక ఇంకా పాకం వచ్చేసినట్టు. చల్లారేసరికి మనకి కొంచెం గట్టిగా అవుతుంది. ఇలా సపరేట్ అయితే కనుక మనకి పాకం వచ్చేసినట్టు. ఇంకా స్టవ్ ఆపేసుకుని కొంచెం చల్లారించుకుందాం. మూగుడికి మొత్తం ఇలా పరిచేసుకుంటే కనుక త్వరగా చల్లారిపోతుంది, గట్టి పడుతుంది. కొంచెం చల్లారిన తర్వాత మనం వీటిని ఏ సైజు కావాలో ఆ సైజు ఇలా బాల్స్లా చేసుకోవాలి. చేతి కొద్దిగా నెయ్యి రాసుకుని మైదా పిండి కూడా బాగా నానిపోయి ఉన్నది. దీన్ని కూడా ఒకసారి బాగా కలిపేసేసుకుని దీన్ని కూడా బాల్స్లా చేసి పెట్టేసుకుందాము. దేనికి దానికి తీసుకోకుండా కొన్ని బాల్స్ రెడీ చేసి పెట్టేసుకుంటే మనకి ఈజీగా త్వరగా చేసేసుకోవచ్చు అన్నమాట. మనకు శనగపప్పు కన్నా ఇది కొంచెం చిన్నది ఉండాలి. ఇప్పుడు ఒక బటర్ పేపర్ తీసుకుని లేదా అరిటాకు అయినా సరే చూడండి, ఈ విధంగా మైదా పిండిలో శనగపప్పు బాల్ పెట్టేసుకుని ఇలా కవర్ చేసుకోవాలి. పిండి మనకి బాగా మెత్తగా ఉంటుంది కాబట్టి మనం చేతితోటే ఇలా స్ప్రెడ్ చేసినట్లయితే పలచగా వచ్చేస్తుంది. చేతికి నెయ్యి రాసుకుంటూ నూనె కానీ ఇలా స్ప్రెడ్ చేసుకుంటూ చేసుకోవాలి. చూడండి ఎంత పలచగా వచ్చిందో. ఇప్పుడు స్టవ్ పైన పాన్ పెట్టేసుకుని దోశ ప్యాన్ పెట్టేసుకుని ఈ బొబ్బట్టును వేసేసుకుని కాల్చుకోవాలి రెండు వైపులా. ఈ బొబ్బట్లు మనం ఫ్రిడ్జ్లో పెట్టకుండా ఒక 3 రోజుల వరకు నిలవ ఉంటాయి. టేస్ట్ అయితే చాలా సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయటం మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన ఛానల్ గ్రోత్ అనేది పెరుగుతుంది. Please subscribe. Thank you for watching.